Incoming voice call from Joe on Sims.
ఇట్లా వచ్చేయండి, ఇట్లా వచ్చేయండి, సైడ్ తిరుగు.
Sir, మీరు ఒక్కరు sir, sir.
And throughout this 6 months, the project duration, the whole month, the Pullaiah one person, they stayed here and This is the Bhumi Puja function. This one, sir. The same we will show to the three before slides. So our chairman also came.
తెలుగులో
And దీని ముందర కూడా సార్, మనం start from village committee meeting పెట్టి వాళ్ళు ఏం కావాలని తెలుసుకుని తర్వాత వాళ్ళు కూడా కలిసి పనిచేస్తారు సార్. దీనిలో ఉంటే 90% సక్సెస్ వాళ్ళకి సమర్పణ. సో 10 ఫీట్స్ దాకా వస్తే ఇక్కడ సరౌండింగ్ 5 విలేజెస్ ఈ పక్కల చిన్నయ్యగుండ, బుత్తపాలెం, మొక్కలగుండ, ఈవెన్ పెరియవరం కూడా వాళ్ళ పొలంలో ఇక్కడ ఉన్నాయి, బొట్లగుండ, చుట్టుపక్కల ఒక 5 పల్లెటూళ్ళు ఉన్నాయి. ఇక్కడ వచ్చి 600 ఏకర్స్ వచ్చి పంటలు పండుతున్నారు. 600 ఏకర్స్ వచ్చేసి 2 కారి మ్యాక్సిమం నీళ్ళు వర్షాకాలం లేకపోతే ఒక కారి వచ్చి 400 300 ఏకర్స్. సో ఆల్మోస్ట్ ఇక్కడ వచ్చి 2000 ఫ్యామిలీస్కి వచ్చి బెనిఫిట్ అవుతున్నారు సార్. సో ఫార్మర్స్ కూడా ఆల్మోస్ట్ 700 ఫార్మర్స్ ఉన్నారు. సో వాళ్ళ ఇన్పుట్ కాస్ట్ ఇక్కడ వచ్చి వర్షాకాలం వచ్చినప్పుడు ట్రాక్టర్లో వచ్చినప్పుడు డబుల్ the amount అడుగుతున్నారు. నీళ్ళు ఉండబోదు డబుల్ the amount ఉన్నారు. ఇక్కడ ఆల్మోస్ట్ ఎస్టీ కాలనీలో వచ్చి 10 మంది ఇక్కడ చచ్చి కూడా పోయినారు. మీరు వచ్చి కట్టబైగా వచ్చి దారి వేసి ఇచ్చినారు మొక్కలగుంట చెరువు పైగా. సో దాని ముందర వాళ్ళు ప్రశ్న ఏమంటే 104 రావు, రేషన్ బియ్యం రావు, అంబులెన్స్ రావు. సో వాళ్ళు అక్కడ వెంకట తిరుపతి, నెల్లూరు అన్ని తీసుకొస్తారు.
విలేజ్ ఇటువైపు ఎంత దూరం?
ఇటు అవుతుంది సార్. ఈడు నుండి 1.5 కిలోమీటర్స్ ఉంది సార్. దానికి మనం కూడా రోడ్ కూడా మనం అర్జించాం, మంత్రి కింద చేసిస్తాం. ఇది హోల్ కంప్లీషన్.
అక్కడ కూడా స్టోన్ వేయలే, స్టోన్ వేయలే, లేనట్టుంది.
కయ్యూరు చెరువు దాకా వెళ్తాయి సార్. లాస్ట్ కయ్యూరు చెరువు, కయ్యూరు చెరువు నుంచి కైవల్య రివర్లోకి వెళ్తారు.
We discussed with irrigation department, we also everybody design and everything.
What was the cost?
NOC 2000 January 2024
Even irrigation department and roadways department. People contribution is must.
No.
Yes.
Yes, of course. So, what was the labor?
Labor company.
ఎంత అవుతుంది labour?
No. 33% is the labor component. But every families are enrolled in 10,000 rupees,
70,000.
17,000 by our village farmers.
No, I just want to know.
30%.
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రయుగముస్మరామి.
కారం కూలి కారం.
మా శంకర్ అక్కడ తీసుకో.
కొట్టమంటారా ఇక్కడ?
కొట్టండి.
సరే.
మామూలు కొట్టేసి.
లేదంటే దాని మీద కొడతాను.
దాని మీద కొడతాం సార్, అక్కడ కొడదాం, ఇక్కడ కొడదాం.
సహస్రశీరుషా పురుషః సహస్రాక్షః సహస్రపాద్ స భూమిం విశ్వతో. సహస్రశీరుషా పురుషః సహస్రాక్షః సహస్రపాద్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టద్దశాంగులం. పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వస్యేశానః యదన్నేన అతిరోహతి. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు.
మన ప్రోగ్రామ్ బెస్ట్ క్యాండిడేట్.
తతో దేవావంతు నో యతో విష్ణుర్విచక్రమే పృథివ్యా సప్తధామభిः. ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాని తదేపదం సమూఢమస్య భాగం సురే. త్రీణి పథా విచక్రమే విష్ణుర్గోపాదాభ్యः. తతో ధర్మాణి ధారయన్ విష్ణోః కర్మాణి పశ్యత యతో వ్రతాని పశ్యతే. ఇంద్రస్య
ఎంపీపీ ఉన్నారు సార్.
తద్విష్ణోర్యత్పరమం పదగం సదా పశ్యంతి సూరయః. దివీవ చక్షురాతతం విపణ్యవో జాగ్రవాకం దస్తమిందతే విష్ణోర్యత్పరమో పదం.
నేను చూసాను.
నూతనవారధి ప్రారంభోత్సవ సమయే సర్వవిఘ్న నివృత్తి ద్వారా సర్వకార్యేషు ఆనుకూల్యతా సిద్ధ్యర్థం సర్వోపద్రవ శాంత్యర్థం శ్రీ విఘ్నేశ్వర అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధ్యర్థం.
సార్కి పక్కన.
విష్ణుస్య ప్రేస్తు విష్ణోస్యోరసి విష్ణోర్ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే స్వాహా. తదస్య ప్రియమవిపాదోऽస్యాం నరో యత్ర దేవయవో మదశ్రీ గురుక్రమస్య స హి బంధురిత్తాః. వారధి శాంత్యర్థం నూతనవారధ్యాः ప్రారంభోత్సవ ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
పక్కన నువ్వు.
కింద ఏమో.
आवरे आवरे, जल्दी जल्दी आवरे.
Long shot, long shot రండి ఒకసారి, లాంగ్ షాట్ రండి ఒకసారి.
చలో, బుద్ధి కాడికి వస్తారు.
Three check dams.
నీరు చెట్టు కింద
This is the deepest point. చాలా బాగా కట్టారు quality. Every day that used to stay here, sir. We forming work monitor committee with these people. So their role is to daily be with them and see the quality. So any variation is happening there, they will take a photo and they will send it to us. <laughs> Who is the contractor? The Venkataiah.
Ratio
So we set the norms, sir. We have a civil department. They will set the norms of roofing ratios. Sir. We used all steel. Here UltraTech cement, then Tata Steel.
అందరూ కూడా స్టేజ్ దగ్గరకు వచ్చి కూర్చోవాలని ప్రార్థిస్తున్నాం.
Goal ball, goal ball ఎక్కడ ఈ అబ్బాయి అంటే పార్షియల్ బ్లైండ్. నేషనల్ నేను కొంచెం ఇనిషియల్ నుంచి నేనే స్పాన్సర్ చేస్తాను. ఈ లెవెల్కి వచ్చేంత వరకు ఒకసారి మీరు గెలిపిస్తే ఎమ్మెల్యే గారికి వెంకటగిరి.
రేపు మార్నింగ్ మీరు వస్తారు. ఈరోజు మొగలగుంట గ్రామంలో జరుగుతున్న నూతన బ్రిడ్జి ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తిరుపతి కలెక్టర్ అయినటువంటి
పశోగుప్తాచక్రే జీవనం చ దిశో దిశః శ్రియై జాతా శ్రియా నిరీయాయ శ్రియం వయో జనుద్భ్యో దదాత్ శ్రియం వసానా అమృతత్తమాయన్ భవంతి సత్యా సామిధాం దభ్యో యా గుంగూర్యా సినీవాలీయా రాకాయా సరస్వతి ఇంద్రాణీ మహోదయే వరుణానీం స్వస్తయే యస్య హృదా కిరీణామన్యో మర్త్యం మర్త్యో జోహవీమి జాతవేదో యశో అస్మాసు దేహి ప్రజాభిరగ్నే అమృతత్తమస్య యస్మైతకం సుకృతే జాతవేదో లోకమగ్నే కృణవస్యోరణం అశ్వినకం సపుత్రణం వీరవంతం ప్రజాం మే గోపాయ అమృతత్వాయ ధీమతే ఖ్యాతాం జనిష్యమానాం చ అమృతే సత్యే ప్రతిష్ఠితాం అథర్వగం మే గోపాయ రసమన్నమిహాయషే.
25 ఇల్లులు మనము కట్టుతున్నాము ఇప్పుడు.
At a cost of 3 crores. Few words, I would like to add one thing. We will be adopting another 70 villages. Honorable MLA Avargal, we are going to adopt additional 70 villages so that there should be prosperity and the growth in the villages. With these few words, I would like to thank all the people, especially the people in the మరి ఊరు మక్కల్ நம்முடைய who have done excellent work. ఇది కొంచెం சொல்லுங்க.
ఇప్పుడు మళ్ళీ మనము ఇంకో 70 గ్రామాల్లో మరి తీసుకుంటున్నట్టుగా చేస్తున్నాము.
ఇప్పుడు సార్లు వచ్చి మాకు మంచి పని చేశారు.
చాలా కాలంగా ఇబ్బంది పడతాను. వర్షాకాలం వస్తే కాలువ దాటనీదు. జీవాలు పోవాలన్నా, ఏదన్నా రావాలన్నా, వెహికల్ రావాలన్నా, అంబులెన్స్ రావాలన్నా మాకు చాలా ఇబ్బంది పడుతున్నాము. మన టీవీఎస్ సంస్థ వాళ్ళ, సార్ వాళ్ళ మాకు వాళ్ళు వచ్చారు, మీకు ఏదైనా సమస్య ఉంటే చేస్తామని చెప్పి మా సార్ చెప్పారు. అవును సార్, మాకు ఇక్కడ గురిగింజ కాలువ అని ఒక వాగు పోతున్నది. వర్షాకాలం వస్తే మేము ఏం దాటలేకపోతున్నాము. మాకు చాలా ఇబ్బందిగా ఉన్నది సార్. ఏదైనా జీవాలు పోవాలన్నా, ఏదైనా అంబులెన్స్ రావాలన్నా, మనుషులు మాకు పోవాలన్నా, ఏమి ఎరువులు తెచ్చుకోవాలన్నా అన్నిటికీ ఇబ్బంది పడుతున్నాము. మన సార్లు వచ్చిన వాళ్ళు ఇది బ్రిడ్జి శాంక్షన్ చేసినారు. కాకపోతే కొంత వలన నాకు కొంత ఒక ఇబ్బంది జరిగింది సార్. ఇటీవల మా భార్య చనిపోయింది తిరుపతిలో సిమ్స్ ఆసుపత్రిలో. ఆమెను తీసుకురావడానికి అంబులెన్స్ వస్తే రోడ్డు సౌకర్యం లేక అంబులెన్స్ వాళ్ళు ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ బాడీని దించేసి వెళ్ళిపోయారు సార్. ఇంకెక్కడి నుంచి బాడీని తీసుకోవాలంటే మా వాళ్ళ చేతులు మాపన ఎత్తుకొని మా ఊళ్ళోకి తీసుకుపోయాం సార్. అట్లా చాలా ఇబ్బంది పడతా ఉన్నాం సార్. రోడ్డు రావాలన్నా ఇబ్బంది, అంబులెన్స్ రాకపోయినా కనీసం అక్కడ మెయిన్ రోడ్లోనే దించేస్తామన్నారు సార్ వాళ్ళు. కానీ ఆయన కియోమర్ అని చెప్పని బడి చిన్నంగా రావాలన్నా వర్షాకాలం అప్పుడు డిసెంబర్ సార్, అప్పుడు రావాలంటే ఈ వెహికల్ ఇప్పుడు ఎట్టా ఇంకా ఎక్కువగా ఇబ్బంది పడుతున్నాం సార్. ఆ అంబులెన్స్ ఆయన రాకపోతే ఆయన కియోమర్ అని చెప్తే ఇక్కడ దాకా వచ్చాడు. ఇక్కడ వెహికల్ దాటాలంటే వెహికల్ మునిగిపోతుంది సార్, ఫుల్గా వాటర్ పోతా ఉంది. ఇక్కడ బాడీని దించేసి వెళ్ళిపోయారు. కాకపోతే ఇప్పుడు మన సార్ల వల్ల ఇప్పుడు బ్రిడ్జి కట్టడం వల్ల దీనికి మాకు ఎంతో వల్ల ఉపయోగపడుతుంది. దీనివల్ల మాకు ఎంతో మేలు చేస్తున్నాం సార్. ఎట్లా చాలా అందరూ ఇబ్బంది పడుతూనే ఉన్నాం సార్. కాకపోతే మాకు మెయిన్ ప్రధానంగా ఏంటంటే మాకు రోడ్డు సమస్య లేదు సార్ పూర్తిగా. ఇక్కడ రోడ్డు లేక పిల్లలు చదువుకోవాలని ఇబ్బంది. మేము చదువుకు మా నాయన వల్ల మేము చదువుకోలేకపోయినాం. ఇప్పుడు మా బిడ్డలను చదివించాలన్నా కూడా రోడ్డు సైకిల్ మాకు పూర్తిగా ఇబ్బంది ఉన్నది సార్. కాబట్టి మాకు ప్రధానంగా ఏంటంటే మాకు రోడ్డు కల్పించాలా, పిల్లలు చదువుకోవాలని పూర్తిగా అందరూ ఇళ్ళకాడే ఉంటున్నారు సార్. రోడ్డు లేక పోవాలన్నా ఇంకా అటు చెరువు కట్ట మీద పోతారు సార్. అటు వర్షం నీళ్ళు వస్తే పిల్లలు ఒకళ్ళ కాలువలో పడిపోతారు, చిల్లులో పడిపోతారని భయము. ఇంకెటు రావాలంటే ఒక వెహికల్ దూరము, వెహికల్ మీద ఆటో పంపించాలి. వర్షాకాలం వస్తే ఇది కూడా దాటని సార్, అప్పుడు కూడా ఇంకా అటు పొలాల్లో పోవాలా. అటు చదువు వల్ల పూర్తిగా ఇబ్బంది పడిపోతా ఉన్నాం సార్ మేము. కాకపోతే మాకు బ్రిడ్జి అట్ట ఉపయోగపడించి చేశారు. కాకపోతే రోడ్డు కూడా సార్ మీ దయ వల్ల మాకు రోడ్డు కానీ ఒకలా శాంక్షన్ చేపిస్తే మీకు ఎంతో మాకు మేలు జరిగినట్టు అవుతుంది సార్. అదే సార్.
నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ బ్రిడ్జ్ కట్టడానికి అనుకున్న తర్వాత టీవీఎస్ వాళ్ళ టీము కలెక్టరేట్లో నా దగ్గర వచ్చి కలిశారు. ఆ రోజు నాకు తెలిసి పుల్లయ్య గారు కూడా వచ్చినట్టున్నారు, ఉన్నారు కదా, ఆ ఊరు వాళ్ళంతా కూడా వచ్చారు. నేను ఒకటే వాళ్ళని ఆ రోజు టీవీఎస్ వాళ్ళని ఏమడిగానంటే, వర్షాకాలం లోపు ఖచ్చితంగా పూర్తి చేయండి, లేదంటే ఒక సంవత్సరం అంతా మళ్ళీ వేస్ట్ అయ్యి వర్షాకాలంకే కదా మీకు ఎక్కువ ఇబ్బంది. ఇప్పుడు ఆయన మాట్లాడుతుంటే నిజంగా చాలా బాధ అనిపించింది. అతనికి జరిగిన నష్టం ఇంకెవరికి జరగకూడదనే ఉద్దేశంతో బ్రిడ్జ్ టీవీఎస్ వాళ్ళ సహాయ సహకారంతో మనం ఈరోజు కట్టించడం జరిగింది. చాలా మంచి, అంటే ముఖ్యంగా సుమారుగా 5-6 ఊర్లు, కొట్లగుంట, మొగళ్ళగుంట, బూసుపాలెం, తిమ్మయ్యగుంట, పెరియవరం, ముఖ్యంగా ఈ 5 ఊర్లలో కూడా ఎక్కువ మంది మరియు బడుగు బలహీన వర్గాలు, ఎస్టీ ప్రజలు ఎక్కువ మంది ఉన్నారు. ఏదైతే మనకి ఈ గురిగింజ కాలువ ఉందో దీన్ని దాటడానికి కూడా చాలా మంది చనిపోయారని కూడా చెప్తున్నారు. అలాంటి ఇంకెప్పుడు ముందు కాలంలో ఎన్ని జరగకుండా కూడా సుమారుగా 48 లక్షలు పెట్టి ఈ బ్రిడ్జిని అతి తక్కువ టైంలో 7 నెలల్లో కంప్లీట్ చేయడం అనేది నిజంగా టీవీఎస్ వాళ్ళందరికీ కూడా మనం ఎంతో రుణపడి ఉండాలి. చాలా అంటే మామూలుగా ఇట్లాంటి 48 లక్షలకి వాళ్ళు ప్రమోషన్ కోసం అంటే అన్ని చోట్ల ఒక చిన్న చిన్నది ఒకటి పెట్టేసి అన్ని ఊర్లలో ఒకటి పెట్టి ప్రమోషన్ అదంతా చేసుకునేవాళ్ళు. కానీ ఇట్లా అత్యంత వెనకబడి ఉన్నటువంటి ఊర్లలో ఇట్లాంటి బ్రిడ్జిలు కట్టడం, తద్వారా చాలామందికి ఇబ్బందులు కలగకుండా చూసుకోవడం అనేది నిజంగా చాలా మంచి విశేషం. సో జిల్లా యంత్రాంగం తరపు నుంచి, ప్రభుత్వం నుంచి మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా దీంట్లో చాలా మంచి విషయం ఏమంటే ఊర్లో వాళ్ళ మన పార్టిసిపేషన్ అనేది చాలా మంచిది. ఎందుకంటే చాలా రోడ్డు పనులు కానీ మిగతా వర్క్స్ అన్నీ కూడా మామూలుగా చేసినప్పుడు ఊర్లో వాళ్ళకి అసలు ఆ రోడ్డు శాంక్షన్ అయిందో కూడా కొన్నిసార్లు తెలియదు, ఎవరు కడుతున్నారో తెలియదు, కాంట్రాక్టర్ ఎవరో తెలియదు, వాళ్ళు ఏ క్వాలిటీతో కడుతున్నారో చాలా వరకు తెలియకుండా ఉంటుంది. కానీ ఇక్కడ ఊర్లో వాళ్ళందరితో కూర్చోబెట్టుకొని వాళ్ళతోటి భూమి పూజ చేయించి ప్రతి ఒక్క స్టేజ్లో కూడా అది బాగా చేస్తున్నారా లేదా అనేది కూడా మిమ్మల్ని అడిగి తెలుసుకొని క్వాలిటీ కూడా చూశాను, చాలా బ్రహ్మాండంగా ఉంది. చాలా సంవత్సరాలు ఈ బ్రిడ్జ్ ఖచ్చితంగా ఉంటుందనేది కూడా చూసి చెప్పగలం.
అదేవిధంగా ఏదైతే మీరు ఇప్పుడు రోడ్డు అడిగారో ఖచ్చితంగా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడే చెప్పారు, అది ఈ సంవత్సరం ఎన్ఆర్ఈజిఎస్ నిధులతో ఆ రోడ్డు అంతా కూడా 100% ఖచ్చితంగా వేపిస్తామనేది కూడా ఈరోజు సభాముఖంగా అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఇంకోటి ఏదో బడికి సమస్య ఉందని కొంతమంది ఇక్కడికి వచ్చి చెప్తున్నారు. ఆ బడి సమస్యను కూడా ఒకసారి ఎంపీడీఓ, ఎంఈఓ గారు ఒకసారి మీరు చూసుకొని అదన్నింటి కూడా పరిష్కారం చేసే విధంగా ప్లాన్ చేయండి. అదేవిధంగా ఇందాక వచ్చే దారిలో ఒక ఊరు అక్కడ ఆపారు, గొట్లగుంట వాళ్ళది కూడా నీళ్ళ సమస్య ఏదో ఉందని చెప్పారు. అది నీళ్ళ సమస్య మాత్రం వారం రోజుల్లో మీరు ఖచ్చితంగా మీరు పరిష్కారం చేయాలి, చేసి వాళ్ళందరూ కూడా చెప్పాలి. ఇట్లా చిన్న చిన్న సమస్యలు ఊర్లలో చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ప్రభుత్వం తన వంతు చేసేది ఎన్ఆర్ఈఎస్ నిధులతో కానీ అదేవిధంగా ఇతరత్ర నిధులతో కానీ ఖచ్చితంగా చేస్తుంది. ఎక్కడైతే పెద్ద సంస్థలు అయినటువంటి టీవీఎస్ వాళ్ళ సహకారం ఉంటుందో వాళ్ళతో కూడా కలుపుకొని చాలా మంచి ప్రాజెక్ట్ అక్కడ చేసాం. 25 ఇల్లులు మన జూమాని కండ్రిగలో ప్రభుత్వం కొంచెం డబ్బులు తీసుకొని మిగతాదంతా వాళ్ళు పెట్టి సింగిల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్, అది డబుల్ బెడ్రూమ్ ఇల్లులు. నాకు తెలిసి ఈ జిల్లాలో కాదు, రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా అట్లాగా హౌసింగ్ కోసం ప్రభుత్వ నిధులు ప్లస్ వేరే సంస్థ నుంచి, ప్రైవేట్ సంస్థ నుంచి నిధులు కలుపుకొని డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టడం అనేది ఒక మంచి ప్రాజెక్టు. అది అయిపోయిన తర్వాత దాన్ని మిగతా చోట్ల కూడా ఎస్టీ కాలనీలో మనం చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటామనేది చెప్తున్నాము. చివరిగా మరొకసారి వీళ్ళందరికీ కృతజ్ఞతలు ఎందుకు తెలపాలంటే, ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు కొత్త ప్రోగ్రాము ప్రారంభించారు, P4. అంటే ఆయన ఉద్దేశంలో సమాజంలో ఎవరైతే ఉన్నత స్థానంలో ఉన్నటువంటి 10% మంది, అంటే వచ్చినటువంటి అవకాశాలను వాడుకొని అందిపుచ్చుకొని పైకి వచ్చిన వాళ్ళు, ఇప్పుడు స్టేజ్ మీద ఉన్నాం ఎమ్మెల్యే గారు కానీ నేను కానీ, ఒకప్పుడు ఎమ్మెల్యే అవ్వకముందు కానీ నేను ఐఏఎస్ రాకముందు చాలా చిన్నవాళ్ళమే, కానీ మాకు వచ్చిన అవకాశాలని మేము అందిపుచ్చుకొని ఒక స్థాయికి వచ్చాం. అదేవిధంగా టీవీఎస్ సంస్థ వాళ్ళు కూడా, వాళ్ళ అధినేతలు ఇద్దరు కూడా చిన్నప్పుడు వాళ్ళు స్టార్ట్ చేసినప్పుడు చాలా చిన్న సంస్థనే. మనకి వేణు సుదర్శన్ గారు, అదేవిధంగా మన సుదర్శన్ వేణు గారు, వీళ్ళంతా కూడా చాలా కష్టపడి టీవీఎస్ సంస్థని ఇప్పుడు ప్రపంచంలోనే ఒక అతిపెద్ద సంస్థగా తీసుకొచ్చారు. ఇట్లాగా చాలామంది ఉన్నారు. ఈ ఊర్లో కూడా కొంతమంది బాగా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు ఉంటారు. ఇట్లాగా ఏదైతే సమాజంలో ఉన్నత స్థానంలో ఉన్నటువంటి 10% మంది ఉన్నారో వాళ్ళు సమాజంలో అట్టడుగున స్థానంలో 20% మంది ఉన్నారో వాళ్ళని హెల్ప్ చేసే విధంగా, వాళ్ళని ఆదుకొని ఇచ్చే విధంగా, వాళ్ళకు భరోసా ఇచ్చే విధంగా వాళ్ళని అడాప్ట్ చేసుకోవాలి, దత్తత తీసుకోవాలి. దత్తత అంటే మన భాషలో దత్తత అంటే మామూలుగా పిల్లల్ని దత్తత తీసుకోవడం అట్లా కాదు, వాళ్ళ అవసరాల్ని దత్తత తీసుకోవడం. వాళ్ళకి అసలు ఏం కావాలి. నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు మీరు చదువుంటారు పేపర్లో, మొన్న శనివారం తిరుపతి జిల్లాకు వచ్చేసారు. తిరుపతిలో మీటింగ్ పెట్టి దీని గురించే చెప్పారు. అక్కడ కూడా మీరు చూశారు, రోటరీ క్లబ్ వాళ్ళు ఒక ముగ్గురు పిల్లలు, అనాథ పిల్లలు, ఇద్దరు వాళ్ళ తల్లిదండ్రులు కరోనా టైంలో చచ్చిపోతే ముగ్గురు పిల్లలు ఉన్నారు వాళ్ళకి. ఒకళ్ళేమో డిగ్రీ, ఒకళ్ళు ఇంటర్, ఒకళ్ళు 10th class, ముగ్గురు పిల్లలు. వాళ్ళ ముగ్గురికి చదువుకోవాలనే తపన, ఒకరికేమో సివిల్స్ కావాలని, ఒకరు డాక్టర్ కావాలని. ఆ ముగ్గురిని కూడా రోటరీ క్లబ్ వాళ్ళు దత్తత తీసుకున్నారు. అదేవిధంగా ఇంకొకళ్ళు వాళ్ళ భర్త చనిపోయారు, భార్య పిల్లలు ఇద్దరు ఉన్నారు, చిన్నపిల్లలు, 7వ తరగతి 8వ తరగతి. వాళ్ళకు కూడా ఇప్పుడు ఆవిడకి ఏదో కూలి పని బదులు కొంచెం ఏదన్నా నాకు స్కిల్ చేయించి ఒక నన్ను ఏదన్నా ఉద్యోగంలో తీసుకోవడానికి చేస్తే నాకు పనికి వస్తుందంటే వెంటనే మనకి తిరుపతిలో రాస్ అని ఉంది ఒకటి, వాళ్ళతోటి టైఅప్ చేసి వాళ్ళకు ఉద్యోగం ఇప్పించే విధంగా. ఇట్లాగా ఈ పైన ఉన్నటువంటి 10% మంది కింద ఉన్నటువంటి 20% మందిని ఆదుకొని వాళ్ళ అవసరాలు ఏంటి, ఉద్యోగం కావాలా, చదువుకి ఏమన్నా కావాలా, లేదంటే ఏమన్నా వృత్తులు నేర్పియాలా, లేదంటే ఇంకా ఇతరత్ర ఎప్పుడన్నా అవసరమైనప్పుడు డబ్బు రూపేణా ఏదన్నా చెయ్యాలా, ఇట్లాగా ఏ అవసరమైతే ఆ అవసరం కోసం చేయమనేది గొప్ప ఒక మంచి ఉద్దేశం. ఈ ఊర్లో కూడా, ఈ ఊరు కాకపోతే చుట్టుపక్కల ఊర్లో కూడా చాలామంది అట్లాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా మనము కింద ఉన్నటువంటి 20% మందిని ఆదుకున్నట్టయితే చాలా మంచిది. దీని ద్వారా ఏదో మీరు ప్రభుత్వం పథకాలు ఆగిపోతాయి, అసలు దానికి దీనికి సంబంధమే లేదు. ప్రభుత్వ పథకాలు వచ్చే వాళ్ళందరికీ వస్తాయి. అది కాకుండా ఇంకేదైనా సహాయం చేయాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ గారు ఇదంతా మీరు ముందుకు తీసుకెళ్ళాలి. దాంట్లో భాగంగా ఇదంతా ఎందుకు చెప్తానంటే టీవీఎస్ వాళ్ళు సుమారుగా 1900 కుటుంబాలని మన వెంకటగిరి మండలంలో అట్లాంటి వాళ్ళందరినీ కూడా వాళ్ళు దత్తత తీసుకున్నారు. 1900 కుటుంబాలు అంటే చిన్న విషయం కాదు, చాలా పెద్దది. నిజంగా మరొకసారి వాళ్ళు చేసే అనేకమైనటువంటి సేవలకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమానికి వచ్చినట్టు. నెక్స్ట్ మళ్ళీ రోడ్డు వేసాక మళ్ళీ గౌరవ ఎమ్మెల్యే గారితో ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాం. Thank you.
కలెక్టర్ వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా సుందరం టీవీఎస్ నుంచి చేసినటువంటి స్వరణ్ సింగ్ గారికి, వాళ్ళ స్టాఫ్కి, ఎంపీపీ గారికి, పత్రికా సోదరులకు, ఉన్నటువంటి సోదరి సోదరులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, రోడ్డు చూసాం. మీకు మంచి ఒక సంస్థ వచ్చి మీకు మంచి అవకాశం బ్రిడ్జి కట్టారు. దానికి తోడు రోడ్డు కూడా ఒక 5 నెలల్లో నేనే కంప్లీట్ కూడా చేయిస్తానని చెప్పి కూడా మీకు మాటిస్తా ఉన్నా. మంచి రోడ్డు ఏర్పరిచి మళ్ళా కలెక్టర్ గారు మేమిద్దరం కూడా ఇక్కడికి వచ్చి మళ్ళీ మీటింగ్ పెడతామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడే చూసాం, మేము కూడా ఈ ఊళ్ళో రాలేదు కాబట్టి తెలీదు, మన వాళ్ళు కూడా చెప్పలా. కనీసం ఉండేవాళ్ళు వచ్చి మా నోటీసులు పెడితే మేము పెడతాం, పెట్టి చేయిస్తాం ఉండేవాళ్ళు. కాబట్టి ఇప్పుడు కళ్ళారా చూసాం కాబట్టి 5 నెలల్లో ఈ రోడ్డు కంప్లీట్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పని కూడా తెలియజేస్తూ, మళ్ళా మేమిద్దరం ఇక్కడే మీటింగ్ పెడతాం, మీ ఇళ్ళకు కూడా వస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక మంచి సంస్థ ముందుకొచ్చి టీవీఎస్ సంస్థ ఎక్కడైతే మారుమూల ఉంటున్నారో, పేద ప్రజలు ఉంటున్నారో వాళ్ళకి డెప్త్కి వెళ్ళి వాళ్ళు సర్వే చేయించుకొని వాళ్ళు ఎవరైతే నికరంగా పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకే సేవ చేస్తున్నారు. ఇదివల్ల మనం ఒక అదృష్టంగా భావించుకోవాలి. ఎక్కడో చెన్నై, ఎక్కడెక్కడో వాళ్ళ బ్రాంచీలు, కానీ మన ఆంధ్రాలో తక్కువ. అయినా కూడా పేదవాళ్ళని ఎదుర్కొని చేస్తున్నారంటే అది మనం చాలా అభినందనీయం. కాబట్టి వాళ్ళకి ఎప్పుడు మనం రుణపడి ఉండాలని చెప్పని కూడా తెలియజేస్తూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఎమ్మెల్యే గారికి స్వరణ్ సింగ్ సార్ చేతుల మీదుగా చిరుకానుక సమర్పించవలసిందిగా కోరుకుంటున్నాం. చేతుల మీదుగా చిరుకానుక సమర్పించవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే గౌరవనీయులైన వెంకటయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. కాంట్రాక్టర్.
వస్తానా పక్కన ఉండి నిలబడుకో.
చప్పట్లు కొట్టవలసిందిగా కోరుకుంటున్నాం. చప్పట్లు కొట్టవలసిందిగా కోరుకుంటున్నాం.
ఆటో పెట్టిస్తా.
మాది.
మీ భూమికి కరెంట్ లేదా? అప్లై చేస్తున్నారా? ఆ డబ్బులు కట్టాలి, కట్టారా? కట్టాలా? మరి భూమిలో ఇది కావాలంటే ట్రాన్స్ఫార్మర్ కట్టాలి కదా. మిగతా వాళ్ళు కట్టారు కదా. ఎవరికైనా ఫ్రీగా ఇచ్చారా? ఇలాంటి సమస్యలు జిల్లాలో స్కూల్స్ మాత్రమే చాలా చోట్ల వచ్చిన సమస్యలు.
తనుజ రెడ్డి.
ఏం పట్టాలి?
ఉండ్రా.
ఓకే. మన వాళ్ళు ఇంకా ఉన్నారా? నేను
పెడతా.